Praise the lord. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగునుగాక. రాత్రంతా మనకు ప్రశాంత నిద్రనిచ్చి, మంచి నిద్ర మనకిచ్చి, క్షేమంగా ఈ నూతన దినంలో మనల్ని తీసుకొచ్చిన విధానం బట్టి యేసయ్యకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. తలలు వంచినట్లయితే ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా అనువాడా, నీకే స్తోత్రం తండ్రి, స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మదేవ, గొప్ప దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయ్యా, ఈ దినం చూడలేక ఎంతోమంది మరణించినారు ప్రభా తండ్రి. మాకు ఈ దినాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. మేము ఇంతవరకు దాకా సజీవులుగా ఉన్నామంటే అది కేవలం నీ కృపనే ప్రభా తండ్రి యేసయ్యా. అయా, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయా తండ్రి, కనురెప్ప పాటైనా కనుమూయకుండా ప్రభా, అయా తండ్రి, కునకకుండా నిద్రపోకుండా ప్రభా తండ్రి, మాకు తోడుగా ఉంటూ మాకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తూ మాకు క్షేమంగా మేము ఉన్నామంటే మీ దేవుని నీ కృప ప్రభా, నీ తండ్రి కాపుదలే ప్రభా తండ్రి, నీ కృపతో నింపినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మదేవ, అయా నీ కృప కాపుదల మాకు ఉంచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ దేవా, నీకే వందనాలు, స్తోత్రం తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అయా నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, నీకే వందనాలయ్యా. అయ్యా తండ్రి, ఇప్పటి నుంచి ప్రభా తండ్రి, అయ్యా మేము చేసిన ప్రతి ఒక్క పనులు మాకు తోడుగా ఉండమని నీకు వందనాలు చెల్లిస్తున్న తండ్రి. మాకు తోడుగా నీడగా ఉండండి రాజా. నీ కృపతో నింపి బలపరచండి ప్రభా. మేము చేసిన ప్రతి ఒక్క పనిలో తోడుగా రాజా. డ్యూటీలకు వెళ్ళేటప్పుడు, ఆఫీసులకు వెళ్ళేటప్పుడు ప్రభా తండ్రి, వేసే పనులకు వెళ్ళేటప్పుడు ప్రభా, అయ్యా ఎన్ని పని ఎంతమంది ఎన్ని పనులకైతే వెళ్తున్నారు ప్రభా, ప్రతి ఒక్క బిడ్డకు క్షేమాన్ని దయచేయండి ప్రభా. అయ్యా బల్ల మీద వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు, రాకపోకలు ప్రతి ఒక్క బిడ్డకు తోడుగా రాజా. ప్రతి ఒక్క వాహనం చుట్టూ నీ కాపుదల భద్రతను దయచేయండి ప్రభా. అయా నీ కృపతో నింపి బలపరచని, మహిమపరచని, పరిశుద్ధాత్మతో నింపయా, అభిషేకముతో నింపండి ప్రభా. నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, అయా దాటిపోవద్దయా, నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మదేవా, నీ కృపతో నింపండి అయ్యా, నీ కృపతో నింపయ్యా, నీ కృపతో నింపు పరిశుద్ధాత్మదేవా. అయ్యా ఎంతమంది బిడ్డలు ప్రభా తండ్రి ఏ అవసరతలతో ఉన్నారు, ఏ అక్కర్లతో ఉన్నారు ప్రభా, ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి ప్రభా, ప్రతి ఒక్క సమస్య తీర్చండి ప్రభా యేసయ్యా. అయ్యా ఎవరెవరు ఎంతమంది అయితే ప్రభా తండ్రి అయ్యా కుటుంబాల్లో సమాధానం లేక ఉంటున్నారు ప్రభా, సమాధానం దయచేయండి ప్రభా. కుటుంబంలో నెమ్మది లేక ఉంటున్నారు ప్రభా, నెమ్మదిని దయచేయండి ప్రభా. కుటుంబంలో ప్రభా అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారేమో ప్రభా తండ్రి, ప్రతి ఒక్క కుటుంబంలో అప్పు సమస్యల నుంచి విడిపించండి ప్రభా, ఆర్థిక కొరత నుంచి విడిపించండి ప్రభా. అయా తన నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయా విడిపోయిన భార్య భర్తలను జతపరచండి ప్రభా. నువ్వు ఏర్పరిచిన వివాహ బంధాన్ని ప్రభా విడిపోవడకు అయా మంచిది కాదు కానీ ప్రభా తండ్రి వారిని జతపరచమని ప్రార్థిస్తున్న పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ.
అయా విడిపోయిన భార్య భర్తల్ని వాళ్ళని జతపరచండి ప్రభా. ఒకరినొకరు అర్థం చేసుకునే కృపను వారికి దయచేయండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ అన్యోన్యంగా జీవించే కృపను దయచేయండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపండి ప్రభ. వారి పట్ల నీ కృప కనికరం చూపించండి పరిశుద్ధాత్మ తండ్రి. అయా ఎంతమంది ఎక్కడెక్కడైతే ఉంటున్నారో ప్రభా, విడిపోయిన వారు ప్రభ తండ్రి, వారిని జతపరిచి అయా నీ ఎదుట సాగిలపడి వారి తప్పులు ఒప్పుకొని ప్రభా, నీ ఎదుట మోకాళ్ళు వంచి ప్రభ నిన్ను ఆరాధించే కృపను అయా వారికి దయచేయండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచని మహిమపరచని తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దయ్యా. అయా నీ కృపతో నింపండి, నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా అయా స్తోత్రము తండ్రి. అయా కుటుంబంలో ఆర్థిక కొరత నుంచి విడిపించండి ప్రభా. అయా నీకే స్తుతులు స్తోత్రాలు. వారి పని బాటలను తోడుగునని రాజా. పనులు లేని వారికి పనులు సహాయం చేయండి ప్రభా. అయా ఎంతమంది అయితే పనులు లేక ఇబ్బంది పడుతున్నారు ప్రభా, పనులు సహాయం చేయండి ప్రభా. నీ కృపతో నింపండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా. అయా నీ కృపతో నింపయ్యా, నీ కృపతో నింపయ్యా, నీ కృపతో నింపండి తండ్రి పరిశుద్ధాత్మదేవ. అయా ఉద్యోగాలు లేక ఎదురు చూస్తున్న వారిని ఉద్యోగాలు సహాయం చేయండి. ఎవరైతే ఎంతమంది అయితే ఏ ఉద్యోగాల కోసమో అయితే ఎదురు చూస్తున్నారో ప్రభా, వారికి ఆ ఉద్యోగాలు సహాయం చేయండి ప్రభా. అయా నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచండి ప్రభా. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న వారికి గవర్నమెంట్ జాబులు సహాయం చేయండి ప్రభా. అయా నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి తండ్రి. గవర్నమెంట్ జాబులు వచ్చేలాగా సహాయం చేయండి ఆయన. నీ కృపతో నింపండి, బలపరచండి ప్రభా. అయా ప్రతి ఒక్క బిడ్డకి జాబ్ వచ్చేలాగా సహాయం చేయండి ప్రభా. అయా ఎవరైతే నీకు మొరపెడుతున్నారో ప్రభా, ఉద్యోగాలు కావాలి, గవర్నమెంట్ జాబ్ కావాలని చెప్పి ప్రభా, వారికి సమాధానం దయచేయండి ప్రభా. వారు అడుగుతున్న ప్రతి మాటకి ప్రభా సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా నీ కృపతో నింపి బలపరచండి ప్రభా, మహిమపరచండి ప్రభా. అయా నీకే ఆఫీసులకు వెళ్తున్న వారు, డ్యూటీలకు వెళ్తున్న క్షేమంగా తీసుకొచ్చి ఈ దినం వరకు మమ్మల్ని కృపతో నింపేందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా పరిశుద్ధాత్మదేవా. అయా నీకే స్తుతులు స్తోత్రాలు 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 తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారిని చూసి కనికరించండి ప్రభా, కృప చూపించండి ప్రభా. తల్లిగా తండ్రిగా నీవు ఆదరించండి ప్రభా. అయా వారికి తోడుగా ఉండి మంచి ఆరోగ్యాన్ని దయచండి ప్రభా. నీ కృపతో నింపండి ప్రభా. అయా చిన్న బిడ్డల పట్ల నీ కాపుదల భద్రతను దయచండి ప్రభా. చిన్న బిడ్డల యందు ప్రభా ఏది నీ యందు ఎలా పెంచాలో వారి తల్లిదండ్రులకు తెలియపరచండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ యందు భయభక్తులు కలిగి జీవించే వారిగా ప్రతి ఒక్క బిడ్డకి దయచేయండి ప్రభా. అయా అలా పెంచే కృపను మాకు ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి ప్రభా. నీ కృపతో నింపండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, గర్భఫలాలు లేక ఎంతోమంది ఎదురు చూస్తున్నారు ప్రభా. అయా ఎన్నో కుటుంబాల్లో ప్రభా గర్భఫలాలు లేక ప్రభా ఎదురు చూస్తూ ప్రభా నిన్ను ఆరాధిస్తూ నిన్ను అడుగుతున్నారు ప్రభా. అయా ఎంతమంది గర్భఫలాలు లేవు ప్రభు, ప్రతి ఒక్క బిడ్డకి గర్భఫలాలు దయచేయమని అడుగుతున్నాను తండ్రి. గర్భధారణ తెరవండి పరిశుద్ధాత్మదేవ. అయా గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం కదా ప్రభ తండ్రి. అయా తండ్రి వారి గర్భధారణ తెరవండి పరిశుద్ధాత్మదేవ. గర్భఫలం దయచేయండి ప్రభ. ఎన్నో ఏళ్ళుగా పెళ్ళిళ్ళయ్యాయి ప్రభ తండ్రి. అయా ఎదురు చూస్తున్నారు ప్రభ గర్భఫలం లేక ప్రభ తండ్రి. ఎంతగానో అయా ఎంతగానో బాధ హింస పడుతున్నారు ప్రభ ప్రతి ఒక్క బిడ్డలు ప్రభ. అయా గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని దయచేయండి ప్రభ.
అయా వారి కుటుంబాలను సమాధానం సంతోషం దయచండి ప్రభా, గర్భఫలం దయచండి ప్రభా, నీ కృపతో నింపండి తండ్రి. పరిశుద్ధాత్మ దేవా దాటిపోవద్దయ్యా, అయా నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచండి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. అయా ఈ ఉదయకాల సమయంలో ప్రభా మా ప్రార్థనలన్నీ నీ పాద చెంతకు చేర్చుకొని ప్రభా తండ్రి మాకు సమాధానం దయచండి ప్రభా. అయా మేము చేసిన ప్రతి ఒక్క ప్రార్థన ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా తండ్రి, అయా ప్రార్థనలు వింటున్న ప్రతి ఒక్కరు ప్రభా తండ్రి సమాధానం దయచండి ప్రభా. కుటుంబంలో శాంతి సమాధానం దయచండి ప్రభా, నెమ్మదిని దయచండి ప్రభా, కుటుంబంలో సంతోషం సమాధానంతో నింపండి ప్రభా. అయా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. అయా ఎందుకు పనికిరాని వారిని ప్రభా మమ్మల్ని వాడుకోమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ. అయా అయా తను నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి. అయా మాతో నువ్వు సూటిగా రూటిగా నువ్వు మాట్లాడని ప్రభా. ఎంతమంది అయితే మందిరానికి దూరంగా ఉంటున్నారో ప్రభా వారికి మందిరానికి దగ్గరగా చేయమని అడుగుతాను తండ్రి. అయా నీ మందిరానికి విడిచిపెట్టకుండా వెళ్ళటకు సహాయం చేయని ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ నీ మందిరంలో కూర్చుని నిన్ను ఆరాధించి ప్రతి ఒక్క బిడ్డగా మార్చమని అడుగుతున్న తండ్రి. అయా అయా తండ్రి ఈ లోకానుసారంగా ఎంతో మంది ఉంటున్నారు ప్రభా, కాదు కానీ ప్రభా నీకు ఇష్టానుసారంగా జీవించే వారిగా మార్చమని అడుగుతున్న తండ్రి ప్రతి ఒక్క బిడ్డని ప్రభా. అయా అయా తండ్రి స్తోత్రం అయ్యా. నిన్ను నమ్ముకోలేక నిన్ను గుర్తు తెలియక ఎంతో మంది వ్యర్థమైపోతున్నారు ప్రభా. అటు వారిని మార్చండి ప్రభా. నిన్ను గుర్తు తెలుసుకునే వారికి ప్రతి ఒక్క బిడ్డను మార్చండి ప్రభా. అయా నీ కృపతో నింపండి ప్రభా. ఇంకా లోకంలో ఎంతమంది ఉన్నారో ప్రభా ప్రతి ఒక్క బిడ్డని అయా నిన్ను తెలుసుకునే వారిగా నువ్వు నిజమైన దేవుడు అని చెప్పి వారు తెలుసుకునే వారిగా ప్రతి ఈ లోక రక్షకుడు అని చెప్పి తెలుసుకునే వారిగా ప్రతి ఒక్క బిడ్డకి మారు మనసు దయచేయండి ప్రభా. అయా తండ్రి నీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు యేసయ్యా. అయా కుటుంబంలో సమాధానం సమాధానం దయచేయండి ప్రభా. ఎంతమంది అయితే నీ మందిరానికి దూరంగా ఉంటున్నారో ప్రభా తండ్రి దగ్గరగా చేయండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ నిన్ను ఆరాధించి ప్రతి ప్రతి ఒక్క బిడ్డ ప్రతి దినము ప్రతి క్షణము ప్రభా నిన్ను ఆరాధించే వారు ప్రతి ఒక్క బిడ్డకు మనసు దయచేయండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచని మహిమపరచని పరిశుద్ధాత్మ దేవా. అయా అయా తండ్రి అయా నీ కృపతో నింపండి పరిశుద్ధపరచని ప్రభా. అయా ఈ దేశంలో ఉన్న దైవజనులు చూసి కనికరించని ప్రభా. ప్రతి ఒక్క దైవజనులు చూసి కనికరించని ప్రభ. నీ కృపతో నింపి బలపరచని ప్రభా. మంచి తెలివిని జ్ఞానాన్ని దయచని ప్రభా. వారి కుటుంబాలకు సమాధానం దయచని ప్రభా. కుటుంబంలో అయా ఎటువంటి సమస్యలు లేకుండా ప్రభా మంచి ఆరోగ్యాలు దయచని ప్రభా. నీ కృపతో నింపండి ప్రభా. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకు మంచి ఆరోగ్యం దయచని ప్రభా. అలాగే మా దైవ సేవకుని చూసి కనికరించని ప్రభా. నీ కృపతో నింపి బలపరచని ప్రభా, మహిమపరచని ప్రభా. అయా అన్నయ్యని చూసి కనికరించని ప్రభా. అక్కని చూసి మంచి ఆరోగ్యం దయచని ప్రభా. అయ్యా వారి కుటుంబానికి మంచి ఆరోగ్యం దయచండి ప్రభా. అయా ఇంకను ఏడంతల ఆత్మతో అభిషేకముతో నింపండి ప్రభా నీ దైవ సేవకులు ప్రభా. అయా తండ్రి అభిషేకముతో నింపండి ప్రభా, నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. అయా అయా తండ్రి నీకే స్తోత్రం తండ్రి. ఇంకా భారం కలిగి జీవించే వారికి మార్చండి ప్రభా. అయా నీ కృపతో నింపి బలపరచండి ప్రభా. అయా మా పాస్టర్ని చూసి కనికరించండి ప్రభా, మంచి ఆరోగ్యం దయచండి ప్రభా. అయా మా పాస్టర్ను కూడా మంచి ఆరోగ్యాన్ని దయచండి ప్రభా. వారి బిడ్డలకి మంచి ఆరోగ్యం దయచండి. వారి కుటుంబానికి కావాల్సిన అవసరతలు అక్కరతలు తీర్చండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మతో నింపయ, అభిషేకముతో నింపయ, నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా.
అయా ప్రతి దానికి ప్రతి మాటకి సమాధానం దయచేయమని ప్రార్థిస్తుంది తండ్రి. నా ప్రార్థనల తప్పులు దయతో క్షమించమని ప్రార్థించుకుంటూ ప్రభా, ఇంకనూ స్పష్టంగా చేసే కృపను నాకు అనుగ్రహించమని ప్రార్థించుకుంటూ, నాలో పొరపాటును దయతో క్షమించమని ప్రార్థించుకున్నాను. నేను తగ్గించుకుంటున్నాను ప్రభా. అయా ఎందుకు పనికిరాని దాన్ని ప్రభా, అయా దుమ్ము వంటి దాన్ని ప్రభ, ధూళి వంటి దాన్ని ప్రభా, అయా ఎందుకు పనికిరాని దాన్ని ప్రభ, నా ప్రార్థనను విని ప్రభ సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్న తండ్రి. అయా ఎంతోమంది ప్రభ తండ్రి ఏసయ్యా, అయా తనని కృపతో నింపండి ప్రభ. ప్రార్థన రిక్వెస్ట్ అడిగారు ప్రభ. కుటుంబాల్లో గొడవలతో ఉంటున్నారంట ప్రభ తండ్రి, కుటుంబంలో అప్పులతో ఉంటున్నారు ప్రభా. అయా ఎంతమంది ఉన్నారు, ప్రతి ఒక్క కుటుంబానికి సమాధానం దయచండి ప్రభా. అయా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రార్థిస్తున్నా తండ్రి. ప్రతి ఒక్క కుటుంబంలో ఏ ఏ సమస్యలతో ఇబ్బంది పడుతున్న ప్రతి సమస్య నుంచి విడిపించమని ప్రార్థిస్తున్న తండ్రి. అయా నీ కృపతో నింపి బలపరిచి మహిమపరచమని ప్రార్థించుకుంటూ ప్రభా, నా ప్రార్థనలు తప్పుంటే దయతో క్షమించమని ప్రార్థించుకుంటూ యేసు అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి విని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.